నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందనా కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ములక్కాడ చిక్కుడుకాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఆరోగ్యానికి చాలా మంచిది ములక్కాడ అనేది. చిక్కుడుకాయ కూడా మనకి వెజిటేబుల్లో చాలా బాగుంటాయి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. చాలా టేస్టీగా వచ్చింది. కొంచెం ఉప్పు తగ్గిందండి, చూసి వేసుకున్నాము. చూడండి, ఇక్కడ ములక్కాడలు అయితే ఒక రెండు చిన్న మీడియం సైజు ఉన్న ములక్కాడలు తీసుకొని శుభ్రంగా కడిగేసి కట్ చేసి పెట్టాను. ఈ విధంగా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇప్పుడు మరి వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి దాంట్లో తగినంత ఆయిల్ వేసాను. ఈ కర్రీకి సరిపోనంత నాలుగు పావులు ఆయిల్ వేసాను. అది వేడైన తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు వేసాను. అవి చిట్టుపట్టమంటున్నాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయ అయితే ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా వేసాను. అలాగే రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇవంతా వేసుకున్నాక అంతా కలిసేలా ఒకసారి కలుపుకుందాము. దీన్ని అలా కలిపేద్దాం ఒకసారి. ఈజీ ప్రాసెస్ అండి, వంట రాని వారు కూడా ఈజీగా చేసుకోవచ్చు. సింపుల్గా చేసుకునే రెసిపీ ఇది. ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ ఏమి వేయాలో చూసేద్దాం. మరి సింపుల్ ప్రాసెస్ అండి, ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. ముందుగా తగినంత సాల్ట్ వేసాను, ఒక రెండున్నర స్పూన్లు, ఒక స్పూన్ పసుపు వేసాను. అలాగే ఒకసారి ఇదంతా కలిసేలా కలుపుకుందాము. ఇలా కలిపేద్దాము. కలిపిన తర్వాత మసాలాలు వేసుకుందాము. చిటికెడంత మెంతి పొడి, చిటికెడంత జీలకర్ర పొడి వేయించింది, ఒక స్పూన్ అంతా ధనియా పొడి వేసాను. అలా వేసుకోండి. దీనికి ఎంత సరిపోద్దో అంత చూసి వేసుకోవాలి. పావు కేజీ చిక్కుడుకాయలు అనమాట. ఇప్పుడు ములక్కాడలు వేసేసుకుందాము. ఈ మసాలాలు కొంచెం వేగిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనిద్దాము ఈ ములక్కాడల్ని. మసాలాలంతా ఇవి ములక్కాడలకు పడతాయి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసాను. అది కూడా పచ్చివాసన పోయేలా వేయించుకుందాము ఒక రెండు నిమిషాలు. ఒక స్పూన్ మసాలాలు ఇంట్లో రెడీ చేసింది, ఎండు కొబ్బరి, లవంగాలు, చెక్క అవి అవి ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు చిక్కుడుకాయలు మనం కట్ చేసి ఉంచుకున్న చిక్కుడుకాయలు వేసేసాను. పావు కేజీ చిక్కుడుకాయలు ఇవి, లేతకాయలు బాగున్నాయండి. ఇప్పుడు చిక్కుడుకాయలు వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఉడికినాక టమాటా కూడా వేసుకోవాలి. ఇలా ఇదంతా కలిసేలా ఒకసారి కలుపుదాము. ఈ మసాలాలంతా కూడా చిక్కుడుకాయ టమాటాకి అంతా పట్టే విధంగా అలా కలిపేసుకోవాలి. కలుపుకొని ఉడికించుకోవాలి. ఒక యాభై అరవై శాతం ఉడికిన తర్వాత కారం వేసుకోవాలండి. ఇలా ఉడికించేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా వచ్చింది లేత చిక్కుడుకాయ అవ్వడం వల్ల. చూడండి, మనకి ఇప్పుడు ఒక అరవై డెబ్బై శాతం ఉడికింది కర్రీ అయితే. కారం అయితే ఒక స్పూన్ వేసాను. మీరైతే మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి, ఎంత తినగలరో అంత వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను ఈ కర్రీకి సరిపోను. ఇప్పుడు ఇది కారం ఒక నాలుగైదు నిమిషాలు వేసిన తర్వాత ఉడికించుకోవాలి, పచ్చివాసన పోయే విధంగా కారము. మరి వెంటనే వాటర్ వేస్తే పచ్చివాసన వస్తుంది కారం, అందుకని ఒక ఐదు నిమిషాలు ఉడికించినాక వాటర్ వేసాను. తగినంత వాటర్ వేసాను. వేసి కలిపేసిన తర్వాత కొంచెం కసూరి మెతి వేసాను. ఇప్పుడు మనం వేసిన వాటర్ అంతా కూడా ఇంకిపోయేలా ఉడికించుకోవాలి. అప్పుడు ఈ ములక్కాడలు కూడా మెత్తగా ఉడికిపోతాయి. ములక్కాడలు అనేవి, టమోటా అనేవి మెత్తగా ఉడికిపోతాయి. చూడండి, మనకి మనం వేసిన వాటర్ అంతా కూడా ఉడికిపోయింది, దగ్గరికి అయిపోయింది కర్రీ. చపాతీలోకి చాలా బాగుంటుందండి. నేను తిన్న తర్వాత వాయిస్ ఇస్తున్నాను, చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. మరి ఇంత చిన్న రెసిపీ, మంచి రెసిపీ, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. చాలా ఆరోగ్యానికి మంచిదండి ఈ ములక్కాడలు అనేవి, ప్రతి ఒక్కరికి తెలుసు. తప్పకుండా నోటిఫికేషన్ అందినట్లయితే తప్పక ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక మ్, వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక ఛా ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము మ- కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి మనకు. రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ మ్, నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.